నా కొడుకు జనపల్లి శ్రీనివాసరావు అండి. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వాడికేనండి, రాజకీయంలో నడిపించి వాడికేనండి. ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టారండి. ఐదు సంవత్సరాలు కూడా ఆయన రావటం లేదండి, విడిపించరండి. కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పరండి. అందులోనే పెట్టుకుని ఉన్నారండి. నా కొడుకు అందులోనే మగ్గిపోతున్నాడండి.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
నా కొడుకు ఐదు సంవత్సరాలు అయిందండి, జైల్లోనే ఉన్నారండి. జైల్లో పెట్టించారండి ముఖ్యమంత్రి గారు. ఐదు సంవత్సరాలు మట్టించి కోర్టుకు రమ్మంటే రావట్లేదు, సాక్ష్యం చెప్పమంటే చెప్పట్లేదండి. నా కొడుకు అందులోనే ఐదు సంవత్సరాలకి ఉన్నారండి. ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే మగ్గిపోతున్నారండి. రమ్మంటే రారండి, సాక్ష్యం చెప్పరండి. మాకు ఏదో నా కొడుకు విడుదల చేసి మా కుటుంబం ఆదుకుంటారని ముఖ్యమంత్రిని.
మీరు ఏం చే- చేయబోతున్నారు చెప్పండి జగన్ గారు.
నా కొడుకు జై జైల్లో ఉండి ఫోన్ చేశారండి. అమ్మ నేను ఇక్కడ దీక్ష చేస్తున్నాను అన్నయ్య, నువ్వు వెళ్ళి విజయవాడలో దీక్ష చేయండి అమ్మ అని చెప్పారండి. నా కొడుకు శ్రీనివాసులు చేస్తామండి అని వచ్చేది చెప్తున్నాక మేము వెళ్ళమండి, ఇక్కడే ఉంటామండి, ఇక్కడే చేస్తామండి.
నా సోదరుడు జనిపల్లి శ్రీనివాసరావు అలియాస్ కోడికత్తి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికత్తి కేసు అని పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికత్తి కేసు అని పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు. ఈయన కోర్టుకి వెళ్ళరు, సాక్ష్యం చెప్పరు. ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మొరాయించి జడ్జిలు కూడా న్యాయం జరపవలసిన జడ్జిలు కూడా చేయట్లేదు. కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపుతున్నాయి. ఎలాగని
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా?
నా పేరు జనపల్లి సుబ్బరాజు అండి. నా సోదరుడు జనపల్లి శ్రీనివాసరావు అలియాస్ కోడికత్తి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికత్తి కేసులు పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు. ఈయన కోర్టుకి వెళ్ళరు, సాక్ష్యం చెప్పరు. ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మరాయించి జడ్జిలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జిలు కూడా చేయట్లేదు. కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపుతున్నాయి. అలాగని కేవలం మాకు న్యాయం జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యమైనా చెప్పాలి, లేకపోతే ఎన్ఓసైనా ఇచ్చి మా నా సోదరుడైన శ్రీనివాసరావు విడిపించాలి విడిపించాలి మా కుటుంబాన్ని ఆదుకోవాలి. లేని ఎడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ ఏం పెట్టుకున్నానంటే, రేపు ఉదయాన్నే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఆవిడని దర్శనం చేసుకుని వచ్చి విజయవాడలోనే మేము అమర నిరాహార దీక్ష చేస్తాం. మేము పచ్చి మంచినీళ్ళు కొడతాం, మా ప్రాణాలను అర్పించి మాకు న్యాయం జరిగే వరకు కూడా విజయవాడలో నిరాహార దీక్ష చేస్తామని నేను చెప్పడం చెప్తున్నాను. అలాగే అన్ని విధాలా కూడా మా లాయర్ అయిన సలీం గారు మమ్మల్ని ఆదుకున్నందుకు మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ జన్మకు ఆయన రుణం మేము తీర్చుకోలేము. ఇప్పటి నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటారు, మాతో పాటు మాకు సాయం చేస్తారు. కేవలం మా నా తమ్ముడికి జైల్లో ఏ విధమైన హాని కలిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు అవుతారు. మేము మాకు మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతిస్తాయి, మా ఎండనే ఉంటాయి. ఆ బలం మాకుంది. మేము న్యాయం జరిగే వరకు కూడా విజయవాడ వదిలిపెట్టి వెళ్ళము. మేము ప్రాణాలను అర్పిస్తాం, పచ్చి మంచినీళ్ళు పుట్టాం.
ఎక్కడ చేస్తారు విజయవాడలో?
ఎక్కడన్నది దుర్గా ఎక్కడ అన్నది కార్యాచరణ అప్పుడు చెప్తాం. అది సార్.
ముందుగా పోలీసులు అనుమతి తీసుకోవాలని దీక్ష చేయాలి.
సార్
పోలీసులు అనుమతి కోరారా దీక్ష?
అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప గడప కూడా అరెస్ట్ చేస్తున్నారు సార్. పోలీసు వారు తెలీదా న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా? జడ్జిలు కూడా ఆ ఆలోచన మనసు పెట్టి అయ్యో ఒక దళిత పేద కుటుంబం బజార్ని పడిపోయింది, ఆ తల్లి అలోమని ఏడుస్తుంది, ఆ ఉసురు మనకు కూడా తెలుస్తుందని గ్రహించారు కదా ప్రతి ఒక్కరు. ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూస్తున్నారు కదా కళ్ళతో, గ్రహించి న్యాయం చేయాలి కదా, ఆదుకోవాలి కదా. ఏమి న్యాయం చేయట్లేదు, న్యాయం జరిగే చోటేమో జరగట్లేదు. ఆ దళిత వివక్ష అనేది కనబడుతుంది. ఎందుకంటే డబ్బున్న వాడికి పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయ పోటీ, ఏమి లేని పేదవాడికి ఇది దరిద్రం.
జగన్ కలిసే ప్రయత్నం చేశారా మరి?
ఇది ఈ ప్రభుత్వం. ఎన్నోసార్లు విశ్వ ప్రయత్నాలు చేస్తాం జగన్ గారిని కలటానికి, ఎన్నో అర్జీలు పెట్టాం. గౌరవపదంగా అమ్మా నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు. అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తారంటే ఎలా అరెస్ట్ అవ్వరు, మొన్న హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా, మా మీద దయించండి మీరు అంటే, సరే సార్ మీరు ఏదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు, సరే మీ మీద గౌరవం వదిలేస్తాం, మాకు న్యాయం ఎప్పుడు జరగాలి అప్పుడే జరుగుద్ది, పోన్లే భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు విడిచిపెట్టేది లేదు, మాకు న్యాయం జరిగే దాకా కూడా అమర నిరాహార దీక్ష చేయడం ఖాయం. ఐదు సంవత్సరాల కుర్ర దగ్గర నుంచి వృద్ధాప్యం వచ్చి ముసలివారు దాకా కూడా చెప్తారు కోర్టు కేసు తీరు ఏంటో, కోర్టులు ఏం చేస్తున్నాయో అన్నీ కూడా చెప్తారు సార్. ఒక కుటుంబానికి, ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరుగుతుంది, అన్యాయం కూడా కుట్ర కోణాలు లేవయా? కేవలం ఇంకోటి సార్, నేను టెన్త్ క్లాస్ వరకు చదివాను, నాకు పెద్ద అంత చదువు అది లేదు. చిట్టు వచ్చింది మన ఇంటికి, మొట్టమొదట చిట్టు ఆఫీసులు వచ్చారు, వచ్చి ఎంక్వైరీ చేశారు, సరే బాగుంది అనుకుని చేశారు, చెప్పారు, అందరూ సహకరించాం. అన్ని గ్రామాలు ఇంకా మా మండలం అంతా కూడా పంచాయతీ పరిధిలో అన్ని ఎంక్వైరీ చేశారు, చెప్పారు. నెక్స్ట్ తర్వాత ఎన్ఐఏ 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 కేవలం ఎలా వచ్చింది? అబ్బబ్బే మన రాష్ట్ర అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఈయన జగన్ గారు, అప్పటికి తెలుగుదేశం పార్టీ chandrababu naidu ఉన్నారు అధికారంలో. అబ్బబ్బే నాకు chandrababu naidu మీద నమ్మకం లేదు, ఈ గవర్నమెంట్ మీద పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదు, నాకు ఎన్ఐఏ కావాలని కోరుకోవడం జరిగింది. ఆయన మేరకు మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏ పెట్టడం జరిగింది. ఎన్ఐఏ స్పష్టంగా చెప్పింది, ఏ కుట్ర కోణాలు ఏ కుట్ర కోణాలు లేవు అని కోర్టుకు చెప్పడం జరిగింది.
ఎన్ఐఏ విచారణ కూడా సరిగా జరగలేదు, లోతుగా జరగాలని వాళ్ళు పిటిషన్ వేశారు కదా, మరి ఆయన కోరుకున్నదే ఎందుకు వద్దనుకుంటున్నారు?
ఎలా సార్
ఎన్ఐఏ లోతైన విచారణ కావాలని మళ్ళీ పిటిషన్ ఎందుకు వేశారు? ఆయనే కదా ఎన్ఐఏ కావాలని కోరుకున్నారు.
ఒక అది ఎందుకంటే రాజకీయ లబ్ధి పొందడం కోసం మళ్ళీ రాజకీయాల్లో వాడుకుంటున్నారు మా తమ్ముడిని.
ఆ, ఈ ఈ మొత్తం హత్యాయత్నం కేసు.
ఎయిర్పోర్ట్ ఒక సాక్ష్యం జరిగింది కదా, స్పష్టంగా కోర్టు ఒక సాక్ష్యం జరిగింది. ఆ కోర్టుకు ఎవరు తెచ్చిచ్చారు, ఏం జరిగింది అన్నది దాని ప్రకారంగా ఉందని మేము భావిస్తున్నాం.
మీ సోదరుడు ఏమైనా చెప్పాడా, నేను నా నేను చేయలేదు ఎవరు?
నేను నా సోదరుడు అయితే ఏమీ తెలియదు. ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం వాడుకున్న కుట్ర.
మీ సోదరుడు కత్తితో పొడవలేదంటావు.
లేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తున్నారు ఫైనల్ గా? అంటే ఆయన బాధితుడు కదా, ఈ కేసులో బాధితుడు
బాధితులు మా మీద గౌరవించి మా కుటుంబం మీద దయించి మేము కోరుకునేది ఒకటేనండి, కోర్టులో శాసనమైనా చెప్పండి, లేదు ఎన్ఓసి అయినా ఇవ్వండి, మా తమ్ముడిని జైలు నుంచి విడిపించండి, మా కష్టాలు మేము చేసుకుని హ్యాపీగా బతుకుతామండి, మేము ఇప్పటికే నాశనం అయిపోయాం మా కుటుంబం అని మేము వేడుకున్నాం. లేని యెడల మేము అమరణ దీక్ష చేయడం ఖాయం అని కూడా చెప్పాం.
మీ సోదరుడు జగన్ అభిమాని అని, జగన్ మీద అభిమానంతో ఆయన మేలు చేయించాలని దాడి చేసినట్లుగా పెద్ద ప్రచారం వచ్చింది.
నిజంగా జగన్ అభిమాని మీ సోదరుడు?
జగన్ అభిమానే కాదంట్లా, జగన్ గారిని నమ్ముకునే కదా మనం అందరం ఓట్లేసాం, చేసాం. అయ్యో జగన్ గారు వస్తే చేద్దాం చెప్తారు. అదేవిధంగా ఆడే అభిమాని, అందరిలాగే మనలాగే అది కూడా అభిమాని. ఆ అభిమానమే అసలుగా తీసుకుని ఈ విధంగా శాపంగా మారింది మా కుటుంబాన్ని. ఫోన్ చేసి చెప్పాడు, అన్నయ్య నా పరిస్థితి బాగాలేదు, నేను రేపటి నుంచి నేను జైల్లో నిరాహార దీక్ష చేస్తాను నేను అన్న అని చెప్పడం జరిగింది. అయ్యో తమ్ముడు, నువ్వు అక్కడ నిరాహార దీక్ష అయితే మేము కూడా విజయవాడలో నీకు సాయంగా మేము చేస్తాము. మనకి మనకి ఇది మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు తోడుగా ఉన్నాయి తమ్ముడు, మేము కూడా చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం ఈ విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
సార్ మీరు మాట్లాడతారండి.
ఎక్కడ కార్యాచరణ అప్పుడు చెప్తాం. సార్
మీరు ముందుగా పోలీసులు అనుమతి తీసుకోవాలని దీక్ష చేయాలి.
సార్
పోలీసులు అనుమతి అని కోరారా దీక్ష?
అనుమతులు కోరడానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప గడప కూడా అరెస్ట్ చేస్తున్నారు సార్. పోలీసు వారు తెలీదా న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా? జడ్జిలు కూడా ఆ ఆలోచన మనసు పెట్టి అయ్యో ఒక దళిత పేద కుటుంబం బజార్ని పడిపోయింది, ఆ తల్లి అలోమని ఏడుస్తుంది, ఆ ఉసురు మనకు కూడా తెలుస్తుందని గ్రహించారు కదా ప్రతి ఒక్కరు. ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూస్తున్నారు కదా కళ్ళతో, గ్రహించి న్యాయం చేయాలి కదా, ఆదుకోవాలి కదా. ఏమి న్యాయం చేయట్లేదు, న్యాయం జరిగే చోటేమో జరగట్లేదు. ఆ దళిత వివక్ష అనేది కనబడుతుంది. ఎందుకంటే డబ్బున్న వాడికి పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయ పోటీ, ఏమి లేని పేదవాడికి ఇది దరిద్రం.
జగన్ కలిసే ప్రయత్నం చేశారా మరి?
ఇది ఈ ప్రభుత్వం.
ఎన్నోసార్లు విశ్వ ప్రయత్నాలు చేసాం జగన్ గారిని కలటానికి, ఎన్నో అర్జీలు పెట్టాం. గౌరవపదంగా అమ్మా నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు. అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తారంటే ఎలా అరెస్ట్ అవ్వారు, మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే, సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా, మా మీద దయించండి మీరు అంటే, సరే సార్ మీరు ఏదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు.